భారత్ పాకిస్తాన్ మ్యాచ్ అంటే క్రికెట్ ఫ్యాన్స్ ఒక మినీ యుద్ధంలా భావిస్తారు. ఇరు దేశాల అభిమానులే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ ఫ్యాన్స్ అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉంటారు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో హై వోల్టేజ్ మ్యాచ్కు ముందు ఇండియా గెలుస్తుందని అందరూ ధీమాగా ఉన్నారు. ఈ క్రమంలో రీసెంట్గా మహాకుంభమేళాలో వైరల్ అయిన ఐఐటి బాబా కూడా తన ప్రిడిక్షన్తో అందరినీ ఆశ్చర్యపరిచాడు. అతడి విశ్లేషణ ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే ఇండియా ఓడిపోతుందని చెప్పాడు ఈ బాబా. కానీ నిన్న ఇండియా విజయం సాధించింది పాకిస్తాన్పై. దీంతో ఈ బాబాని ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ఏకేస్తున్నారు. స్టోర్లో కొత్త రకం వస్తువులు వచ్చినట్టు సమాజంలో ఇలాంటి కొత్త బాబాలు పుట్టుకొస్తూనే ఉంటున్నారని నేటి యువత ఇలాంటి వారిని అస్సలు పట్టించుకోవడం లేదు. అయితే ఈ ఐఐటి బాబా పేరు ఇప్పుడు విపరీతంగా ట్రెండ్ అవుతోంది. ఇంతకీ ఈ ఐఐటి బాబా ఎవరు? 50 లక్షల జీతాన్ని వదిలి ఎందుకు ఐఐటి బాబాగా మారాడు? అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళాలో పాల్గొనేందుకు కోట్లాది మంది తరలివస్తున్నారు భక్తులు. ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలో పుణ్యస్థానాలు ఆచరించేందుకు సాధారణ ప్రజలతో పాటు సాధువులు, విదేశీ పర్యాటకులు పోటెత్తుతున్నారు. ఈ క్రమంలోనే వారిలో భిన్న నేపథ్యం ఉన్నవారు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నారు ఇక్కడ. అయితే కొందరు బాబాలు, సాధువులు, పాపులర్ వ్యక్తులు ఈ కుంభమేళాకు వచ్చారు. వారిలో అంబాసిడర్ బాబా, కంప్యూటర్ బాబా, రుద్రాక్ష బాబా, చాయ్వాలే బాబా ఇలా చాలామంది బాబాలు వచ్చారు. అయితే భక్తులందరినీ వీరు ఆకర్షిస్తున్నారు. వీరిలో ఐఐటి బాబా కూడా ఒకరు. ఈ ఐఐటి బాబా అసలు పేరు అభయ్ సింగ్. ఆయన స్వస్థలం హర్యానా. ఐఐటి బాంబే నుంచి ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. 2008 ఐఐటి జేఈ ఎగ్జామ్స్లో 731వ ర్యాంకు సాధించాడు. తర్వాత ఐఐటి బొంబాయిలో చేరాడు. క్యాంపస్ ఇంటర్వ్యూ కూడా వచ్చింది. మంచి జాబు సంపాదించాడు. కెనడాలో ఏడాదికి 36 లక్షల రూపాయల జీతం వచ్చింది. కొంతకాలం ఉద్యోగం కూడా చేసుకున్నాడు కెనడాలో. ఆ తర్వాత అభయ్ డిజైన్లో మాస్టర్స్ ఎండి కూడా చేశాడు. తర్వాత కొంతకాలం ట్రావెల్ ఫోటోగ్రఫీ కోర్స్ చేశాడు. ట్రావెల్ ఫోటోగ్రఫీ చేస్తున్న క్రమంలో అతనిలో మార్పు మొదలైంది. ఉద్యోగం వద్దనుకొని ఆధ్యాత్మిక వైపు అడుగులు వేశాడు. జీవితాన్ని మరింత లోతుగా అధ్యయనం చేయాలని నిర్ణయించుకున్నాడు అభయ్. ఇలా సంస్కృతం, తత్వశాస్త్రం సహా ఆధ్యాత్మిక అంశాలను అధ్యయనం చేశాడు. ఈ దారిలో ఉండగానే లౌకిక ప్రపంచాన్ని వదిలి పూర్తి స్థాయిలో భక్తి మార్గంలో పయనించాలని నిర్ణయించుకున్నాడు. నాగసాధువు సాధనలో ఉన్నాడు ప్రస్తుతం. కోవిడ్-19 సంక్షోభ సమయంలో అభయ్ కెనడా నుంచి ఇండియాకు వచ్చాడట. తర్వాత భివానీలోని న్యూరోపతి సెంటర్కి కుటుంబ సభ్యులు తీసుకువెళ్లారు. అప్పటి నుంచి అభయ్ దృష్టి ఆధ్యాత్మిక మార్గం వైపు మళ్లింది. మెడిటేషన్, ఫిలాసఫీ పట్ల ఆయన ఆసక్తి చూపించారు. దీంతో డాక్టర్లు అనేక పరీక్షలు చేసి ఆయన తండ్రికి అక్కడ డాక్టర్లు అభయ్ ఏ దారిలో వెళ్లాలనుకుంటున్నాడనే విషయాన్ని తెలియచేశారు. అభయ్ సింగ్ తండ్రి కరణ్ ఒక లాయర్. కుమారుడి నిర్ణయంపై ఆయన బాధపడ్డారు. అభయ్ చదువు, ఉద్యోగంపై ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూనే మంచి భవిష్యత్తును వదులుకుని సన్యాసిగా మారడం పట్ల ఆవేదన వ్యక్తం చేస్తారు ఆయన. ప్రస్తుతానికి అభయ్కు తన కుటుంబంతో ఎలాంటి కమ్యూనికేషన్ లేదు. తండ్రి కరణ్ ఈ మాట అంటున్నారు. సోషల్ మీడియా ద్వారానే తన కొడుకు గురించి తెలుసుకుంటున్నట్టు చెప్పారు ఆయన. కొన్నాళ్ళ క్రితం వరకు టెక్స్ట్ మెసేజ్ల ద్వారా కాంటాక్ట్లో ఉండేవాడని, ఈ సమయంలో పెళ్లి చేసుకోమని చెప్తే వద్దు అని చెప్పాడు. అప్పటి నుంచి తమతో మాట్లాడడం లేదనే విషయాన్ని కూడా అభయ్ తండ్రి వెల్లడించారు.
అభయ్కు ఉద్యోగం మనశ్శాంతి ఇవ్వలేకపోయింది. గొప్ప గొప్ప చదువుల్లో విజయం సాధించిన, ఎన్నో ఉద్యోగాలు చేసినా జీవితంలో మాత్రం అభయ్కు సంతృప్తి దొరకలేదు. ఉద్యోగం, కుటుంబ సభ్యుల్ని వదిలేసి ఆధ్యాత్మికం వైపు అడుగులు వేశాడు. ఆధ్యాత్మికతను మరింత లోతుగా అర్థం చేసుకుని సన్యాసిగా మారాడు. తన కొడుకు సన్యాసిగా మారాడని తెలుసుకున్న అభయ్ తండ్రి తన ఇంటికి తిరిగి రమ్మని ఎన్నోసార్లు పిలిచాడు. అయితే అభయ్ మాత్రం తన జీవితం ఎంతో సంతోషంగా ఉందని, తిరిగి ఇంటికి వచ్చే ఉద్దేశం లేదని, తనని మర్చిపోమనే విషయాన్ని కూడా చెప్పాడట. 4 ఏళ్లు అభయ్ ఒక అమ్మాయితో డేటింగ్ కూడా చేశాడు. అయితే అతని తల్లిదండ్రుల మధ్య ఉన్న వివాదాలు చూసి పెళ్లి చేసుకుంటే జీవితంలో ఇవన్నీ పడాలని ఆలోచించి ఆమెని దూరం పెట్టాడు. మహాకుంభమేళాలో ఇంగ్లీష్పై తనకున్న పట్టుతో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచాడు అభయ్. శాస్త్రీయ విజ్ఞానం, ఆధ్యాత్మికత గురించి మాట్లాడుతూ భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాడు. ఐఐటి స్టూడెంట్ బాబాగా మారిపోవడాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. సోషల్ మీడియాలో బాబా వీడియోలు వైరల్ అయ్యాయి. కుంభమేళాలోని భక్తులంతా బాబా దగ్గరికి వచ్చి ఫోటోలు దిగడం ప్రారంభించారు. ఇటీవల ఈ బాబా చేసిన కొన్ని వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. సొంత గురువు మహంత్ సోమేశ్వర్ను ఉద్దేశించి అభ్యంతరకర వ్యాఖ్యలు చేశాడాయన. అలాగే సొంత తండ్రిపైన విమర్శలు చేశాడు. దీనిపై ఆయన సభ్యుడిగా ఉన్న జునా అఖాడా తీవ్రంగా పరిగణించింది. ఆయన్ని తమ క్యాంపు నుంచి బహిష్కరిస్తున్నట్టు ప్రకటించి అందరికీ షాక్కి గురిచేసింది. సన్యాసానికి గురు శిష్యుల మధ్య బంధం, క్రమశిక్షణ చాలా కీలకమని చెప్పింది ఆ సంఘం. వీటిని అభయ్ సింగ్ ఉల్లంఘించాడని, గురువుపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సనాతన ధర్మాన్ని అగౌరవపరిచినట్టేనని చెప్పారు వారు. తోటి సాధువులపైన ఆయన అభ్యంతరకర వ్యాఖ్యలు చేసినట్టు వెల్లడించారు. ఆయన వ్యవహార శైలిపై విచారించిన డిసిప్లినరీ కమిటీ అతన్ని బహిష్కరించాలని నిర్ణయించింది. సాధన పట్ల గౌరవాన్ని, క్రమశిక్షణను ప్రదర్శించే వరకు ఆయనపై నిషేధం కొనసాగుతుందని తేల్చి చెప్పింది. ఇవన్నీ పక్కన పెడితే తాజాగా భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్కి ముందు బాబా చేసిన కామెంట్లపై అందరూ ఇప్పుడు అతన్ని తిట్టిపోస్తున్నారు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ మ్యాచ్లో పాకిస్తాన్ చేతిలో భారత్ ఓడిపోతుందని బాబా జోష్యం చెప్పాడు. ఏకంగా విరాట్ కోహ్లీ వంటి ఆటగాళ్లకు సవాల్ విసిరాడు. టీమిండియా ప్లేయర్స్ ఎంత ప్రయత్నించినా విజయం అసాధ్యమని నేనిప్పుడు చెబుతున్నాను. ఈసారి భారత్ గెలవదు. మ్యాచ్ గెలవడానికి విరాట్ కోహ్లీ, మిగిలిన ఆటగాళ్లు తమ వంతు ప్రయత్నం చేసుకోవచ్చు, అయినా విజయం రాదు. ముందే నిర్ణయించుకున్నాను, గెలవలేమంటే గెలవం. ఇప్పుడు చెప్పండి, ఎవరు గొప్ప, దేవుడా లేదా మీరా? అంటే తన వైపు చేయి చూపిస్తూ నేనా లేదా మీరా క్రికెటర్స్ అంటూ చెప్పాడు. ప్రస్తుతం ఈ కామెంట్స్ అయితే వైరల్గా మారాయి. అయితే బాబా మాటలు దేవుడికి కూడా నచ్చలేదేమో, మనోళ్ళు మ్యాచ్లో విజృంభించారు. బాబా చెప్పింది ఒకటైతే ఫలితం మరొకటి వచ్చింది. భారత్ జట్టు పాకిస్తాన్ను 6 వికెట్ల తేడాతో ఓడించింది. మ్యాచ్కు ముందు భారత్ ఓడిపోతుందని అంచనాలు వేసిన బాబాని సోషల్ మీడియా వేదికగా ఆటాడుకుంటున్నారు క్రీడా అభిమానులు. ఇలా ఐఐటి బాబాను చెడుగుడు ఆడుకుంటున్నారు. సోషల్ మీడియాలో ట్రోలర్స్ ఐఐటి బాబాను టార్గెట్ చేసి రచ్చ చేస్తూ ఉన్నారు. నిన్నటి విజయం తర్వాత మ్యాచ్లో భారత్ గెలిచిన వెంటనే సోషల్ మీడియాలో రచ్చ మొదలైంది. ఐఐటి బాబా జోష్యం కూడా తలకిందులు కావడంతో నెటిజన్లు అతన్ని వదలడం లేదు. అంతేకాదు, గతంలో 2024 T20 ప్రపంచ కప్ను కూడా టీమిండియా గెలిపించింది తానే అని ఆయన చెప్తూ ఉన్నాడు. ఐఐటి బాబా రోహిత్ శర్మకు బంతిని ఎవరికి ఇవ్వాలో కూడా చెప్పాననే విషయాన్ని కూడా చెప్పాడు. ఇవన్నీ చూసి చాలామంది నవ్వుకుంటున్నారు కూడా. భారత్ దుమ్ము రేపింది. విరాట్ కోహ్లీ పాకిస్తాన్ను దంచికొట్టాడు. సెంచరీతో భారత్ జట్టుకు విజయాన్ని అందించాడు.
ఈ విజయంతో భారత్ సెమీస్ కూడా చేరింది. దీంతో ఫ్యాన్స్ ఒక రేంజ్లో రియాక్ట్ అవుతూ ఉన్నారు. ఐఐటి బాబాని సోషల్ మీడియాలో ఎక్కడా విడిచిపెట్టడం లేదు. సోషల్ మీడియా ట్రోల్స్ నేపథ్యంలో ఐఐటి బాబా సోషల్ మీడియాలో క్షమాపణలు చెప్పాడు. ఒక పోస్ట్ కూడా పెట్టాడు. భారతదేశం గెలుస్తుందని నా మనసుకు తెలుసని అతను అంటూ ఉన్నాడు. మరి ముందు ఎందుకు ఈ మాట చెప్పలేకపోయావంటూ ఏకిపారేస్తూ ఉన్నారు ఈ పోస్టుని చూసి మళ్ళీ క్రీడా అభిమానులు. అభయ్ సింగ్కు ఇన్స్టాలో 29,000 మంది ఫాలోవర్లు ఉన్నారు. మెడిటేషన్, యోగా, ప్రాచీన సూత్రాలు, ఆధ్యాత్మిక విధానాల గురించి ఇన్స్టాలో తరచూ పోస్టులు కూడా చేస్తూ ఉన్నాడు. ఇది ఐఐటీ బాబా అభయ్ సింగ్ రియల్ స్టోరీ. రోజులు మారిపోయాయి. ఇప్పుడంతా సైన్సే ప్రపంచాన్ని ముందుకు నడిపిస్తోంది. గతంలో విభూది, తాయెత్తులు, నిమ్మకాయల్లో రంగు ఇవన్నీ చూసి చాలామంది నమ్మేవారు, మోసపోయేవారు. గాల్లో విభూది, తాయెత్తులు కాదు, ఇప్పుడు బంగారు చైన్ తీసేవండి, గాల్లో నుంచి గుమ్మడికాయలు తీసేవండి చూద్దామని ప్రశ్నించే వాస్తవిక ప్రపంచంలో ఉన్న యువత వచ్చారు. మొత్తానికి ఈ ఐఐటి బాబా కొద్ది రోజులు సోషల్ మీడియాలో ఇలాంటి సంచలన స్టేట్మెంట్లకు దూరంగా ఉంటాడనేది తథ్యం. ఇది ఈ ఐఐటి బాబా రియల్ స్టోరీ. ఇలాంటి బాబాలపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.